ఒకానొక జీవాత్మ మొట్టమొదటి జన్మలో, అంటే ఇందాక ఆల్రెడీ మనం ఇది వివరించుకున్నాం, ఒకానొక జన్మలో మొట్టమొదటి జన్మలలో అంటే మానవ జన్మ, మనం ఎక్కువ శాతం జంతు జన్మలు అన్ని జంతువులు ఎత్తిపోయిన తర్వాత మొట్టమొదటి జన్మల్లో ఒకానొక అమాయకపు ఆత్మగా వస్తామండి. అంటే అమాయకపు ఆత్మ అంటే పసిపిల్ల, పాలు తాగే పసిపిల్లలాగా ఏం తెలియదు, అప్పుడే పుట్టిన బిడ్డకి ఏం తెలుస్తుందా? తెలియదు. అలాంటి ఆత్మని శైశవాత్మ అంటాం. ఏమి తెలియదు అసలు, అమ్మ తెలియదు, నాన్న తెలియదు, లోకం తెలియదు, ఏం తెలియదు. మరి అలాంటి ఆత్మ అమాయకపు ఆత్మ అంటున్నారు. మరి ఈ అమాయకపు ఆత్మ ఇక్కడ ఎంత చక్కగా వివరించింది చూడండి. దుష్ట సాంగత్యం చేస్తే ఈ అమాయకం ఆత్మకు తెలియదు, ఇటు మంచోడా ఇటు చెడ్డోడా తెలియదు. అదే చెడు సాంగత్యం చేసిందనుకో చెడు అలవాటు అవుతుంది. మరి మంచి చేస్తే మంచి, ఆయనకి చెడు మంచి తెలియదు పాపం. అప్పుడు ఇక్కడ అందుకే ఏమని చెప్తుంది, అమాయక ఆత్మగా ఉన్నప్పుడు మనము దుష్ట సాంగత్యాలు అలాగే దుష్ట ప్రభావాల వల్ల దుష్టాత్మగా మారుతుందట. చూడండి ఎంత డేంజర్గా ఇచ్చిండో చూడు. అందుకే అమాయక ఆత్మలు జాగ్రత్తగా ఉండాలి. ఎవరన్నా చెడోడు ఉన్నాడు అనుకో, తాగుబోతున్నాడు అనుకో, ఈ అమాయక ఆత్మను దోస్తు పట్టిందనుకో, ఆడు తాగుపోతే అవుతాడా కాడా? అలా ఏమైంది అని సోపతి పట్టి వీడు కూడా దుష్టాత్మగా తయారైంది. అలాగే సజ్జన సాంగత్యం వల్ల ఏమైతుంది, తాగుబోతున్నతో సోపతి పట్టి తాగుబోతాడు. అదే సజ్జన సాంగత్యం వల్ల పరోపకార పరాయణత్వం వంటి సేవాభావాల వల్ల అది శుభాత్మగా మారుతుంది అమాయక ఆత్మ. ఆ అమాయక ఆత్మ ఏం రావాలి, ఇక్కడికి రావాలి. ఇక్కడ ఏం జరుగుతుంది, సజ్జన సాంగత్యం జరుగుతుంది. ఇవి విన్నదనుకో అప్పుడు ఆత్మ శుభాత్మగా తయారవుతుంది. అంటే ఎవరి సోపతి పట్టాలా ఎవరి సోపతి పట్టద్దో మనం తెలుసుకోవాలి అని చెప్తున్నాడు ఇక్కడ. ఆత్మ ఫస్ట్ జంతు జన్మ నుంచి వచ్చిన మానవ జన్మలో ఉన్న ఆత్మ అమాయకంగా ఉంటుంది. అందుకే మనకి నాలుగు వందల జన్మలు మూడు వందల జన్మల తర్వాత మనకి ధ్యానం దొరుకుతుందని చెప్పిండు కదా పత్రిజీ. అన్ని జన్మలు ఎత్తిన తర్వాత కదా మనకు ధ్యానం వస్తుంది, ఉత్తాన్ని రాలేదు ధ్యానము అని చెప్పిండు. అలా శుభాత్మగా మారుతుంది. మరి మనం అన్నింటినీ ధ్యాన సాధన ద్వారా అవన్నింటినీ చింతన చేసి, అంటే మంచి చెడు చింతన చేసి సాధన చేసి ఆధ్యాత్మిక పురోగతి పొందుతూ చివరకు విముక్తాత్మగా మనం తయారు కావాలి.
అన్నింటినీ తెలుసుకొని అమాయకపు ఆత్మ ఎన్నో జన్మలు ఎత్తితే తప్ప విముక్తాత్మ కాలేదు. ఆ ఎన్నో జన్మలలో మళ్ళీ ఎన్నో పాపాలు చేస్తాం. జన్మ జన్మకి పెద్ద ముళ్ళు ఏది ఉంటుంది అంటే పాపాల ముళ్ళనే ఉంటుంది. అందుకని అమాయకపు ఆత్మ ఎంత తొందర సజ్జన సాంగత్యంకి దగ్గర అవుతుందో అంత శుభాత్మగా మారుతుంది. ఎంత శుభాత్మగా మారితే అంత తొందరగా విముక్తాత్మ అవుతుంది. చూడండి, ఇటువంటి క్లాసులు అవసరమా కాదా? మరి భోజనం టైం అయిందా?
నేను నా ఫోనే లేదు నా దగ్గర. ఎంత అవుతుంది
సరే,
టైం?
చివరకు ఈ విముక్త లోక కళ్యాణం కోసం పరమాత్మ అవుతుంది. విముక్తాత్మ ఏం ఏం చేయాలి? ఇప్పుడు పత్రిక చేంజ్ చేసిండు, విముక్తాత్మగా భూమి మీదకి వచ్చి మనందరినీ విముక్తాత్మలుగా తయారు చేయడానికి ఎప్పుడైతే కంకణం కట్టుకున్నాడో అప్పుడు ఆయన పరమాత్మగా మారిపోతాడు. చూడండి, అంటే ఆయన అయితే సరిపోదు, మనకు మనం విముక్తాత్మలమైనాం సరే, అయితే సరిపోదు, ఇంకా పనుంది మనకి. ఆ పనే మిమ్మల్ని అందరినీ విముక్తాత్మలుగా తయారు చేసే కర్మలు చేయాలి. అప్పుడు ఆయన పరమాత్మ. చూడండి ఎంత అద్భుతం ఉంది భగవద్గీతలో. ఈ అద్భుతాన్ని తెలుసుకోలేకపోతున్నాం మనం.